Hi everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ allam pachadi. చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ పక్క కొలతలతో క్లియర్గా చూపించబోతున్నాను. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే మనం ముప్పై రోజుల వరకు నిలువ ఉంటుంది. చక్కగా టిఫిన్స్లో కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ముందుగా చింతపండు ఒక యాభై గ్రాముల దాకా తీసుకోండి. కొలత ప్రకారం కాదు అనుకుంటే చూపిస్తున్నా చూడండి, మొత్తం ముద్ద చేస్తే ఇంత ముద్ద వచ్చేలా చూసుకోండి. దీంట్లో ఎలాంటి పీచులు కానీ గింజలు కానీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇలా ఒక కప్పు దాకా వాటర్ యాడ్ చేసేసి పక్కన ఉంచేసేసేయండి. ఇప్పుడు అల్లం చూడండి, ఇంత అల్లం తీసేసుకొని నేను ఒక అరవై గ్రాముల దాకా తీసుకున్నాను. మనం చిక్కు తీసాక ఒక యాభై గ్రాముల దాకా అయ్యిద్ది కదా, అందుకని చెప్పేసి ముందుగానే ఒక పది గ్రాములు ఎక్స్ట్రా తీసేసుకున్నాను. దీన్ని నీట్గా చిక్కు తీసేసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా పీలర్ తోటి చక్కగా పీల్ చేసేసుకోండి. ఇలా పీల్ చేసుకున్న అల్లాన్ని నేను చూపిస్తున్నట్లు ఇక్కడ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడు మనం నూనెలో వేయించినప్పుడు చక్కగా ఫ్రై అవుతాయి, ఎక్కడ పచ్చి అనేది లేకుండా, పచ్చడి అనేది ఎక్కడ పాడవకుండా ఉంటుంది. ఇలా కట్ చేసిన ముక్కలు కూడా పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మంట లోలో మాత్రమే ఉంచేసేసుకొని ప్యాన్ పెట్టేసి అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు, వీటిని ఒక నిమిషం పాటు అలా వేయించి లో ఫ్లేమ్లోనే తర్వాత ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తూ ఉండండి. చివరికి అయ్యేసరికి చక్కగా వేగిపోతాయి. జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే ధనియాలు ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. ధనియాలు బరువు తక్కువ ఉంటాయి కాబట్టి కాస్త ఎక్కువ పడతాయి ధనియాలు అనేవి. ఇవి ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత వీటిలో ఇప్పుడు మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా అల్లం ముక్కలు, వీటిని కూడా యాడ్ చేసి ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు నూనెలో బాగా ఫ్రై చేయండి. అప్పుడు పచ్చి వాసన అనేది లేకుండా చక్కగా మంచి స్మెల్ తోటి బాగుంటాయి. అప్పుడు పచ్చడి కూడా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, ఇలా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఎండు మిరగాయలు, మంచి క్వాలిటీ ఉన్న మిరగాయలు, మంట ఎక్కువగా ఉంటేనేమో పదిహేను మిరగాయల దాకా, లేదు నార్మల్ స్పైసీయే ఉంటాయి అని అనుకుంటే ఒక ఇరవై మిరగాయల దాకా యాడ్ చేసేసుకోండి. ఈ స్టేజ్లో మీరు కావాలంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు కలర్ కోసం అని చెప్పేసి. వీటిని ఒక నిమిషం పాటు చక్కగా వేగిన తర్వాత ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసేసేయండి. నేను వాడిన వెల్లుల్లి రెబ్బలు కాస్త పెద్దవి, అందుకని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. ఇలా అన్నీ ఎప్పుడైతే మంచిగా ఎర్రగా వేగిపోయాయో ఇప్పుడు మనం ఇందాక పక్కన చింతపండు నానబెట్టి పక్కన ఉంచుకున్నాం కదా, నీటితో సహా మొత్తం అలా పోసేసేసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ చింతపండు నీళ్ళలో ఇవనేవి ఏగినవన్నీ చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు మంటని మీడియంలోకి చేంజ్ చేసేసుకొని మూత పెట్టి వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. ఇలా నేను చూపిస్తున్నా చూడండి, కొంచెం లైట్గా కనిపిస్తున్నాయి కదా వాటర్, కొంచెం ఆయిల్ పైకి తేలి ఇలా ఉంటే చక్కగా అయిపోయినట్టే. వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసి అలానే పొయ్యి మీద ఉంచేయకుండా కింద పెట్టేసి ఈ ఉడికించిన వాటన్నిటిని పూర్తిగా చల్లారనిచ్చేసేయండి. గ్రైండర్లో వేసేసుకునేటట్లయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, కానీ మనం మిక్సీలో యాడ్ చేస్తున్నాం కాబట్టి వాటిని పూర్తిగా చల్లారనిచ్చేసేసి మిక్సీ జార్లో యాడ్ చేసి దానికి రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే నేను ఎంత మీరు చింతపండు తీసుకున్నారో అంతే బెల్లం యాడ్ చేసేసుకోండి. ఈ స్టేజ్లో కావాలంటే పంచదార కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను కొంచెం బెల్లం తగ్గించి యాడ్ చేశాను, నాకు మరీ అంత స్వీట్ నచ్చదని చెప్పేసి. అలానే కొంచెం హాట్ వాటర్, ఇది మాత్రం కంపల్సరీ హాట్ వాటర్ మాత్రమే యాడ్ చేయాలి. నార్మల్ వాటర్ యాడ్ చేస్తే పచ్చడి తొందరగా పడైపోతుంది. హాట్ వాటర్ యాడ్ చేసేసి ఇలా మెత్తగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. దీన్ని డైరెక్ట్గా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టేసేసుకోవచ్చు. కానీ తాలింపు కూడా ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది నేను ఇప్పుడు చూపించబోతున్నాను. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం ఒకసారి చక్కగా కలిపేసేసుకొని పక్కన ఉంచేసేయండి. దీనికోసం ఇప్పుడు పప్పు చూసేద్దారండి. ఫస్ట్ రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసేసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు అనేవి యాడ్ చేయండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు ఇవన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉండేటట్టు చూసుకొని అలా మొత్తం చిటపటలాడిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, ఒక నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని యాడ్ చేసేసుకోండి. చూడండి ఇక్కడ నేను చూసినట్లు అవి కూడా వెల్లుల్లి వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేసి తాలింపు అనేది చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి తాలింపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మనం పక్కన రెడీ పెట్టేసుకున్నాం కదా పచ్చడి, దాంట్లో కలిపేసేసుకొని మన chutney రెడీ అయిపోయింది. చూడండి చాలా సింపుల్ కదా. ఇలా చేసేసుకుంటే మీరు నెల రోజుల దాకా స్టోర్ చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి.